Hi friends, welcome to Telugu serial book. నిన్న వీడియోకి అయితే లైక్స్ ఫస్ట్ టైం వచ్చినాయి అన్ని likes. Thank you so much everyone. ఎప్పుడు అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకే, స్టోరీ స్టార్ట్ చేసేద్దాము. ఆ రోజు ఈవినింగ్ వసుని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసేస్తారు. రిషి వాళ్ళు స్నేహాని వసుని డ్రాప్ చేస్తామని చెప్తారు. కానీ వసు మాత్రం రిషితో అస్సలు ఇంటికి వెళ్ళేదే లేదు అని చెప్పి మొండి పట్టు పట్టు కూర్చుంటుంది. కానీ స్నేహ ఎలాగో ఒప్పించి వసుతో ఓకే అనిపిస్తారు. సో శిరీష్ డ్రైవ్ చేస్తూ ఉంటే స్నేహ ప్యాసింజర్ సీట్లోనే కూర్చుంటుంది ముందు, తర్వాత బ్యాక్ సైడ్ ఓనర్ కదా రిషి కూర్చుంటాడు అండ్ పేషెంట్ వసు కూడా. ఆ కార్ అసలు అంత చిన్న స్ట్రీట్లోంచి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో వాళ్ళు అక్కడే ఆపేసి ఆ చిన్న స్ట్రీట్లో నుంచి నడుచుకుంటూ వెళ్తారు వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గరికి. రిషి మనసులో ఇలా అనుకుంటాడు, సిటీలో స్లమ్ ఏరియాస్ గురించి తెలుసు కానీ మరీ ఇంత దారుణంగా ఉంటాయని తెలియదు అనుకుంటూ రోడ్డు మీదకే డ్రైనేజెస్ అవి సిటీలో పొంగిపోయి వచ్చేస్తూ ఉంటాయి కదా, సో వాటిని జంప్ చేసుకుంటూ దాటుతూ వస్తాడు. ఇప్పుడు స్నేహ వాసు వాళ్ళు ఉండే ఇల్లుని చూసి, వాట్, దీన్ని ఇల్లు అని ఎవరన్నా అంటారా? ఈ మొత్తం అంతా కలిపినా కూడా నా సింగిల్ బెడ్రూమ్ అంత లేదు. ఇప్పుడు వచ్చిన స్ట్రీట్ కంటే ఈ ఇల్లు చాలా రెడిక్యులస్ ఉంది. అసలు దాన్ని బెడ్ అంటారా? అదేంటి బెడ్ లాగే లేదు, అంత గట్టిగా ఉంది, దాని మీదే పడుకుంటుందా వస్తారా? ఇప్పటి వరకు వస్తారా ఇలాంటి ఇంట్లో ఉంటుందా? ఇకపై కూడా తన కడుపులో నా బేబీని పెట్టుకుని ఇక్కడే ఉంటుందా ఏంటి అలా అనుకుంటూ ఉంటాడు. అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించదు రిషికి. సో వెంటనే వాళ్ళని అక్కడ దింపేసి రిషి శిరీష్లు రిటర్న్ స్టార్ట్ అవుతారు. శిరీష్, అసలు దాన్ని ఇల్లు అంటారా? అది అసలు ఇల్లేనా అని సీరియస్గా అడుగుతాడు. నాకు తెలుసు రిషి నువ్వేం అడుగుతున్నావో, కానీ సిటీలో హాఫ్ ఆఫ్ the people ఇక్కడే ఇలాంటి ఏరియాలోనే ఉంటారు. ఇంకా కంపేర్ టు అదర్స్ వీళ్ళు ఇంకా బెటర్ ఏరియాలోనే బెటర్గానే ఉన్నారు అని శిరీష్ అంటాడు. What are you joking Shirish? Vasudhara ఇక్కడ ఉంటుందంటే నాకు అస్సలు నచ్చట్లేదు. నువ్వు ఇమీడియట్గా ఏదైనా మంచి ఇల్లు చూసి వాళ్ళిద్దరినీ అక్కడికి షిఫ్ట్ చేసేయ్ అంటాడు. అది విని శిరీష్ షాక్ అవుతాడు. వాట్ రిషి, నీకేమైంది? ఇంతకు ముందు వరకు అసలు వస్తారా అంటే పడేది కాదు, నీ ఇరిటేట్ చేస్తుందంటూ నీ కళ్ళ ముందు నుంచి మాయమైపోతే బాగుండు అనేవాడివి, ఇప్పుడు సడన్గా నీకేమైంది? ఈ కేర్ అంతా ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది అంటాడు. రిషి ఏం మాట్లాడు, సైలెంట్గా అలా ఉండిపోతాడు. శిరీష్ మాత్రం వదలడు. ఈసారి ఫ్రెండ్ లాగా అడుగుతాడు, మేనేజర్ లాగా కాదు రిషికి. ఇక్కడ నాలుగైదు సార్లు అడిగేసరికి రిషి చెప్పేస్తాడు, ఇప్పుడు నువ్వు నాకు మేనేజర్ నుంచి బెస్ట్ ఫ్రెండ్ రోల్కి షిఫ్ట్ అయ్యావని అర్థమవుతుంది, నువ్వు చెప్తే కానీ వదలవు కదా అంటాడు. ఏంటి రిషి అంటాడు శిరీష్. యాక్చువల్గా నేను DNA test చేయించా, రిజల్ట్ పాజిటివ్ వచ్చింది, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి నేనే అని రిషి తలదించేసుకుంటాడు. శిరీష్ కొద్దిసేపు ఏం మాట్లాడు, సైలెంట్గా అలా ఉండిపోతాడు. శిరీష్ ఏం ఆలోచిస్తున్నాడో, నా గురించి ఏమనుకుంటాడో అని రిషి అనుకుంటాడు. ఓ అయితే నా ఫ్రెండ్ తండ్రి కాబోతున్నాడు అనమాట, కంగ్రాచులేషన్స్ రిషి అంటూ స్మైల్ ఇస్తూ అంటాడు శిరీష్. వెంటనే రిషి తల పైకెత్తి చూస్తాడు. శిరీష్ స్మైల్ చూసి రిషి కూడా లైట్గా స్మైల్ ఇస్తాడు.
అది శిరీష్ అంటే, అందుకే తను నా బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటాడు. రిషిని డ్రాప్ చేసి శిరీష్ వెళ్ళిపోతాడు. అప్పుడు రిషి ఇలా అనుకుంటాడు, ఒకవైపు నుంచి నాకు బేబీ పుట్టబోతుందని హ్యాపీనెస్తో ఉంటే మరోవైపు ఒక కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది. నాకు కావాల్సింది జరుగుతుంది, నా ఫ్రెండ్తో నా మ్యారేజ్. కానీ నేను ఎందుకు హ్యాపీగా లేను? నేను దీన్ని ఎలా ఆపాలి? ఇప్పుడు తనతో నేను ఏమని చెప్పాలి? నేను నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఫీలింగ్స్ని హర్ట్ చేయలేను. అలా అని ఇటు సైడ్ నా అసిస్టెంట్ వస్తారా, అలాగే తన కడుపులో నా బేబీ పెరుగుతుంది, తన్ని కూడా హర్ట్ చేయలేను అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు ఒక డైలమాలో ఉండి ఏం చేయాలి నెక్స్ట్ అని. నెక్స్ట్ మార్నింగ్ వసు యాజ్ యూజువల్గా ఆఫీస్కి వచ్చేస్తుంది. రిషి చూడ్డు, డైరెక్ట్గా క్యాబిన్కి వెళ్ళిపోతాడు. రిషిని చూసి వసు కాఫీ తీసుకుని రిషి టేబుల్ దగ్గర పెడుతుంది. రిషి వసుని చూసి షాక్ అవుతాడు. ఏంటి నువ్వు ఆఫీస్కి ఎందుకు వచ్చావు? రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా అని సీరియస్గా అంటాడు. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, అయినా లీవ్ తీసుకుంటే శాలరీ కట్ చేస్తారు. ఇప్పుడు నేనున్న సిచ్యుయేషన్లో నా శాలరీలోంచి కొంచెం కట్ అయినా నేను మేనేజ్ చేయలేను అని చెప్పేసి వసు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రిషి సైలెంట్గా ఉండిపోతాడు వసు అలా అనేసరికి. తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తాడు. కానీ తను వర్క్ చేసేదానికంటే తన కంప్యూటర్ స్క్రీన్ మీదే ఎక్కువ ఫోకస్ చేస్తాడు. ఎందుకంటే అక్కడ Vasudhara CC cam footage on చేసి ఉంచుతాడు. వసు ఏదో వర్క్ చూసుకుంటూ ఉంటుంది. రిషి మాత్రం తన వర్క్ చూడకుండా వసు మీదే ఫోకస్ చేస్తూ ఉంటాడు. ఇంతకు ముందులా వసుధరని అటు ఇటు తిప్పడం మంచిది కాదు అనుకుని వర్క్ చెప్పడం కూడా ఆపేస్తాడు వసుకి. తర్వాత కొద్దిసేపటికి లేచి తన క్యాబిన్ నుంచి బయటకు వెళ్తాడు వసు దగ్గరికి. ఈలోపు అదే టైంకి విష్ణు కూడా ఒక వాటర్ బాటిల్ తెచ్చి వసుకి ఇస్తాడు. వసు తనని చూసి వెంటనే స్మైల్ ఇస్తుంది. అది ఆ స్మైల్ కళ్ళ దాకా, ప్యూర్ స్మైల్ అనమాట, కళ్ళ దాకా రీచ్ అవుతుంది. రిషి కొంచెం జలసి ఫీల్ అవుతాడు, నాతో ఎప్పుడు అలా నవ్వదు అంత హార్ట్ఫుల్గా అనుకుని. హే విష్ణు, నువ్వు ఇక్కడే ఉన్నావా? టైంకి వచ్చావు. వస్తారా? ముందు ఆ చైర్లోంచిలే. విష్ణు, నువ్వు ఆ చైరు టేబుల్ తీసుకుని మీరిద్దరు నన్ను ఫాలో అవ్వండి అని ఆర్డర్ వేస్తాడు. వాళ్ళకి ఏం అర్థం కాదు, సడన్గా ఏంటి ఇలా అనేసి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. వసు కూడా చైర్లోంచి లేవదు. అంటే ఆలోచిస్తున్నారు, క్విక్ అంటారు. వెంటనే వసు ఉలుకుపడి పైకి లేస్తుంది. విష్ణు కూడా ఆ టేబుల్ మీద ఉన్నాయన్నీ కింద పెట్టేసి, మొత్తం ప్లాస్టిక్దే కదా అది, ప్లాస్టిక్ టేబుల్ని చైర్ని రెండు చేతులతోటి తీసుకొచ్చేస్తూ ఉంటాడు. రిషిని ఫాలో అవుతూ ఇద్దరు కూడా రిషి క్యాబిన్లోకి వెళ్తారు. రిషి తన క్యాబిన్లో మధ్యలో నిల్చుని చుట్టూ తిరిగి చూస్తాడు, వసుధరని ఎక్కడ కూర్చోబెడితే బెటరా అనేసి. ఇప్పుడు వసుధర తనకి దగ్గరగా తన కళ్ళకు కనిపించేలా ఉండే స్పాట్ ఏదా అని చూస్తాడు. పర్ఫెక్ట్ ఇక్కడ అంటూ తన టేబుల్కి పక్కనే ఇంకా ఒక పాయింట్అవుట్ చేసి ఆ ప్లేస్లో పెట్టమంటాడు విష్ణుని. ఆ తర్వాత తంబు ఫోర్ ఫింగర్ పెట్టుకుని ఏదో ఆలోచిస్తూ ఆ టేబుల్ని చైర్ని చూస్తాడు. విష్ణు, ఒక పని చేయి, స్టోర్ రూమ్కి వెళ్ళి అందులో ఒక చైర్ ఉంటుంది, దాన్ని తీసుకురా అనేసి తన క్యాబిన్లో ఒక రూమ్ ఉంటుంది, ఆ రూమ్ చూపిస్తాడు. విష్ణు లోపలికి వెళ్ళి ఒక చైర్ తీసుకొస్తాడు. దానికి కుషన్ కూడా యాడ్ చేసి ఉంటుంది, హెడ్ రెస్ట్ పైకి హై చైర్లా ఉంటుంది, బాగుంటుంది. తీసుకొచ్చి అక్కడ పెడతాడు. సరే ఇప్పుడు నువ్వు వెళ్ళి వసుధార వస్తువులన్నీ తీసుకొచ్చే అంటాడు. రిషి బిహేవియర్ చూసి వసు అలా అయోమయంగా చూస్తూ ఉంటుంది, అసలు ఏం చేస్తున్నారు ఈయన అన్నట్టుగాని. విష్ణు బయటకు వెళ్తాడు వసు థింగ్స్ తీసుకురావడానికి. అసలు మీరు ఏం చేస్తున్నారు అని అడుగుతుంది వసు. కనిపించట్లేదా? ఇప్పటి నుంచి నువ్వు వర్క్ చేయాల్సింది ఇక్కడ నుండే. వర్కా? ఇంతకు ముందు కూడా నేను నా ప్లేస్ నుంచే వర్క్ చేసేదాన్ని కదా, అక్కడ బాగానే ఉంది, ఇప్పుడు ఎందుకు చేంజ్ చేస్తున్నారు? అయినా ప్లేస్ చేంజ్ చేయడానికి నేను చేసే వర్క్కి సంబంధం ఏముంది? అటు ఇటు తిరగడమే కదా. ప్లేస్ చేంజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు, నేను ఇంతకు ముందు చేసిన వర్క్ ప్లేస్ నుంచే చేస్తాను. వసు ఎందుకు అలా అంటుందో మనకు ఆల్రెడీ తెలుసు కదా, రిషిని అవాయిడ్ చేయడానికే ట్రై చేస్తుంది, తన నుంచి దూరంగా ఉండడానికని. అలాంటిది రిషి ఇప్పుడు ప్లేస్ చేంజ్ చేస్తే తను అసలు కంట్రోల్ చేసుకోలేదు. మళ్ళీ రిషి ముందు తను బలహీనంగా తయారవడం తనకి ఇష్టం లేదు, వీక్ వసుధార కింద అవ్వకూడదు అనుకుంటుంది, స్ట్రాంగ్గానే ఉండాలని. ప్లేస్ చేంజ్ చేయడం నీకు అవసరం లేదేమో, కానీ నాకుంది. నీకు పదే పదే కాల్ చేసి నిన్ను పిలవడానికి, వర్క్ చెప్పడానికి నాకు టైం వేస్ట్ అవుతుంది. అదే నువ్వు నా ఎదురుకుండానే ఉన్నావు అనుకో, వెంటనే ఇమీడియట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏం కావాలంటే అది ఆర్డర్ చేయొచ్చు అంటాడు. వసు సీరియస్గా ఒక లుక్ ఇస్తుంది కొద్దిసేపు. ఆ తర్వాత సడన్గా తనది ఇంతకు ముందరే పక్కనే ఉంటాయి కదా అవి పెట్టేసి తన plastic table, plastic chair, so plastic chair తీసుకుని వచ్చేబోతూ ఉంటుంది. ఓ అమ్మాయి ఏం చేస్తున్నావు, దాన్ని అక్కడే పెట్టు, నువ్వు ఈ టైంలో బరువులు మోయకూడదు అంటూ వసు దగ్గరికి వెళ్ళిపోతాడు రిషి. ఈ లోపు విష్ణు వస్తాడు. అవన్నీ నా టేబుల్ మీద పెట్టి నువ్వు వెళ్ళు అంటాడు. విష్ణు వెళ్ళగానే రిషి వసు దగ్గరికి వచ్చి ఉంటాడు కదా, సో కొంచెం ముందుకు వంగి చెవి దగ్గర ఇలా అంటాడు, నీకు రెండు ఆప్షన్స్ ఇస్తున్నాను వస్తారా. ఒకటి, నువ్వు ఇక్కడి నుంచి వర్క్ చేస్తావా, లేదంటే నా ఇంటికి వచ్చి నా కోసం అక్కడి నుంచి వర్క్ చేస్తావా, నువ్వే డిసైడ్ అవ్వు, చాయిస్ is yours అని మళ్ళీ నార్మల్గా నుంచుని వసుకు ఒక స్మిర్క్ ఇస్తాడు, స్మైల్. వసు రిషిని చాలా కోపంగా చూస్తుంది. ఆ తర్వాత రిషిని కొంచెం వెనక్కి నెట్టేసి సైలెంట్గా తన కోసం అరేంజ్ చేసిన చైర్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఆ తర్వాత రిషి వసు వైపు తిరిగి వసుని చూసి నవ్వుకుంటాడు. తను కూడా వెళ్ళి తన చైర్లో కూర్చుంటాడు. సో ఫ్రెండ్స్, వసుది ప్లాస్టిక్ చైర్ ప్లాస్టిక్ టేబుల్ మీద నుంచి సీఈఓ గారి క్యాబిన్లోకి వచ్చేసింది. కాదు కాదు, సీఈఓ గారి డెస్క్ దాకా వచ్చేసింది. ఆ రోజు ఆఫీస్ అయిపోయాక ఈవినింగ్ వసు స్నేహ ఇద్దరు కూడా మను వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతారు దియాని చూద్దాం అనేసి. వాళ్ళు వెళ్ళే దారిలో వసు స్నేహతో ఆఫీస్లో రిషి ఏం చేశాడో చెప్తుంది. తనకి పిచ్చి, కంప్లీట్ పిచ్చి పెట్టేసింది. అసలు తను ఏం చేస్తున్నాడో, తన ఉద్దేశం ఏంటో నాకు కొంచెం కూడా అర్థం కావట్లేదు స్నేహ అంటుంది. వసు చెప్పిందంతా విని స్నేహ ఇంతకు ముందు ఎప్పుడు కూడా నవ్వు ఉండదు, అంతలా నవ్వుతుంది. ఓ గర్ల్ వసు, నీకు ఇంకా అర్థం కాలేదా, రిషి అదంతా నీకోసమే చేస్తున్నారు, ఆయనలో ఈ యాంగిల్ కూడా ఉందని నాకు ఇప్పటి వరకు తెలీదు అంటూ స్నేహ మళ్ళీ నవ్వుతుంది.
ఎనీవే తన బ్రెయిన్ బ్లాక్ అయిందేమో అనుకున్నా, కానీ కాదు, మళ్ళీ తిరిగి తన సెన్సెస్లోకి తను వచ్చాడు. నీ గురించి బేబీ గురించి కేర్ తీసుకుంటున్నాడు. ఆ బేబీ తనదే అని నమ్ముతున్నాడు వసు, అందుకే ఇదంతా చేస్తున్నారు. నాకు తనని చూస్తే జాలేస్తుంది వసు, పాపం. నువ్వు హాస్పిటల్లో బిహేవ్ చేసినట్టు హార్డ్గా స్టబర్న్లో బిహేవ్ చేయకు, ఓకేనా అంటుంది. నాకేం ఆయన అవసరం లేదు, ఫుల్ యారోగెంట్ జర్క్. నా బేబీకి అలాంటి ఫాదర్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, తన కేర్ ఏం మాకు అవసరం లేదు అని వసు అంటుంది. నేను ఎవరి మీద ఎప్పుడు ఇంత కోపంగా లేను. విశాల్ నన్ను చీట్ చేశాడని తెలుసు కూడా తన మీద ఎప్పుడు ఇంత కోపపడలేదు, కానీ ఈ రిషేంద్ర భూషణ్ అనుకుంటుంది మనసులో. వసు స్నేహాలు కొద్దిసేపటికి మను వాళ్ళ ఇంటికి వెళ్తారు. బిల్డింగ్ చాలా పెద్దది ఉంటుంది, అంతా చూస్తుంది. వసు మనసులో ఇలా అనుకుంటుంది, ఇల్లు పెద్దదే, బాగానే కట్టారు, గుడ్ లుకింగ్, కాకపోతే దియా వాళ్ళ ఇంటితో పోల్చుకుంటే ఇది నథింగ్ అనుకుంటుంది. వాళ్ళు లోపలికి వెళ్ళగానే అను చాలా బాగా రిసీవ్ చేసుకుంటుంది. యాక్చువల్గా అను ఏ గయ్యాల్లాగానో ఉంటుంది అనేసి ఎక్స్పెక్ట్ చేస్తుంది వసు, కానీ చాలా స్వీట్గా మాట్లాడుతుంది. ఒక మైట్తో వాళ్ళిద్దరిని దియా రూమ్కి పంపిస్తుంది. పాపం దియాని చూసి జాలేస్తుంది వసుకి స్నేహకి. బెడ్ రెస్ట్ అన్నారు కదా అని చెప్పి ఇంకా దియాని కనీసం పక్కకు కూడా మూవ్ అవనివ్వరు ఎవరుని. వసు దియాలు ఇద్దరు మను గురించి రిషి గురించి కంప్లైంట్ చేసుకుంటూ ఉంటారు. ఏం చేయను యార్, నా సో కాల్డ్ హస్బెండ్ ఉన్నాడే 24/7 నా కోసం ఒక మెయిడ్ని రూమ్లో పెట్టేశాడు. తను అసలు నన్ను కనీసం మూవ్ అవ్వనివ్వట్లేదు, ఓన్లీ టాయిలెట్కి మాత్రమే అలో చేస్తుంది అంటూ దియా చెప్తుంది. Wow Diya, your husband is so sweet అని టీస్ చేస్తుంది స్నేహ. హస్బెండా తొక్కేం కాదు అంటుంది. సరే దియా ఇప్పుడు చెప్పు, అసలు నువ్వు స్టెప్స్ మీద నుంచి ఎలా పడిపోయావు అని వసు అడుగుతుంది. స్లిప్ అయి జారిపోయాను, స్టెప్స్ మీదకి ఆయిల్ ఎలా వచ్చిందో నాకు అర్థం కాలేదు, మొత్తం మెట్లంతా ఆయిల్నే, చూసుకోకుండా ఫాస్ట్గా దిగేసా అంతే, స్లిప్ అయిపోయి పడిపోయా అంటుంది. అసలు ఆ ఆయిల్ ఎవరు వంచేస్తారంటావు అని స్నేహ అడుగుతుంది. Don't know యార్, నిన్నంతా కూడా అదే గొడవ, ఫైనల్గా పిల్లలే ప్రాంక్ చేశారనేసేసి వాళ్ళ మీద విరుచుకుపడ్డారు, కానీ వాళ్ళు అలాంటి పని చేశారంటే నేను నమ్మను అని దియా అంటుంది. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటుంటే వసు గమనిస్తుంది, తలుపు చాటు నుంచి అప్పుడప్పుడు ఎవరో తొంగి చూస్తున్నట్టు అనిపిస్తుంది. వసు నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి తనకు తెలియకుండా బయటకు వెళ్ళి తన చేయి పట్టుకుంటుంది. అదెవరో కాదు, మను కొడుకే బన్నీ. వసుకి తనని చూడగానే బాగా నచ్చేస్తాడు, చాలా క్యూట్గా అనిపిస్తాడు, బబ్లీగా. వసు ఇంతకు ముందు అయితే అసలు పిల్లల దగ్గరికి వెళ్ళేదే కాదు, ఎవరిని పట్టించుకునేది కాదు. మేబీ నేను ప్రెగ్నెంట్ అవ్వడం వల్లనేమో పిల్లలు నచ్చుతున్నారు అనుకుంటుంది. ఆ తర్వాత బన్నీకి చెంప మీద కిస్ చేసి తన్ని లోపలికి తీసుకొచ్చి స్నేహకి తనకి మధ్యలో కూర్చోబెడుతుంది. తను చాలా సైలెంట్గా ఉంటాడు. అది చూసి దియా కూడా ఆశ్చర్యపోతుంది. ఏమైంది బన్నీ, ఎందుకు లోపలికి అలా తొంగి చూసావు అని అడుగుతుంది దియా. అయినా సరే బన్నీ ఏం మాట్లాడు. ఇంకో 2 టైమ్స్ అడిగేసరికి దియా దగ్గరికి వెళ్ళిపోయి పట్టుకుని ఏడ్చేస్తాడు. వసుకి స్నేహకి కూడా కంగారు వస్తుంది. ఏమైందన్నా, ఎందుకు ఏడుస్తున్నావు అనేసి అడుగుతారు కన్సర్న్గా. అది స్టెప్స్ మీద మామే ఆయిల్ పోసింది, నేను పింకీ కూడా చూసాము, కానీ మీరు పడిపోతారని మాకు తెలియదు ఆంటీ అంటూ ఏడుస్తూ చెప్పడం వల్ల అందులో కొన్ని ముక్కలు అర్థమవుతాయి, కొన్ని ముక్కలు అర్థమవ్వవు వాళ్ళకి. వాళ్ళ మామ్ చేసిన పనికి తిను గిల్టీగా ఫీల్ అవుతున్నాడని అర్థమవుతుంది వాళ్ళకి. సడన్గా దియా గట్టిగా నవ్వి స్నేహకి సైక్ చేస్తుంది తనని తీసుకోమని, నార్మల్గా కూర్చోబెట్టమని. బన్నీ నువ్వు ఏడుస్తున్నావా? అబ్బాయిలు ఏడవకూడదు, చూడు నేను ఎంత పర్ఫెక్ట్గా ఉన్నానో. నాకేం కాలేదు నాన్న, మీ డెవిల్ ఆంటీ చాలా స్ట్రాంగ్ తెలుసా, ఇంకేడవడం మాపై, గుడ్ బాయ్లో ఇంకెప్పుడు ఏడవకూడదు ఓకేనా, బాయ్స్ అసలు ఏడుస్తారా చిచ్చి అంటూ తన కన్నీళ్ళని తుడిచి కిస్ పెడుతుంది తన చిక్ మీద. వాసుకు అదంతా చూసి చాలా హ్యాపీ ఫీలింగ్ వస్తుంది లోపల నుంచి. నాకు పుట్టే బేబీ కూడా తినంతైతే సేమ్ బన్నీలాగే ఇంతే క్యూట్గా ఉంటాడేమో అనుకుని మళ్ళీ ఇంకోసారి కిస్ చేస్తుంది వసు. ఇప్పుడు బన్నీ ఒక స్వీట్ స్మైల్ ఇస్తాడు వసు వైపు కూడాని. మీ డెవిల్ ఆంటీ చెప్పింది నిజమే బన్నీ, తను చాలా స్ట్రాంగ్ తెలుసా, ఇంతకు ముందు చాలా మంది బ్యాడ్ బాయ్స్ని ఎంతలా కొట్టిందో తెలుసా, అలాగే తనకి ఫైట్ చేయడం కూడా వచ్చు. ఇప్పుడు తను నార్మల్ అయిపోయిన తర్వాత నీకు కూడా కొన్ని ఫైటింగ్ స్కిల్స్ నేర్పిస్తుంది, ఇంకా ఆ తర్వాత మనం అందరం కలిసి ఐస్ స్కేటింగ్ కూడా వెళ్దాం ఓకేనా అని స్నేహ అంటుంది. రియల్లీ? మళ్ళీ మీరు తిరిగి నార్మల్ ఎప్పుడు అవుతారు? నాకు చాలా ప్లేసెస్ విజిట్ చేయాలని ఉంది. మా డాడ్ ఎప్పుడూ మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళలేదు, ఈవెన్ పిక్నిక్ కూడా వెళ్ళనివ్వలేదు. ఆంటీకి తగ్గిపోయాక మనం నిజంగానే వెళ్దామా అంటాడు. హా బన్నీ, చాలా అంటే చాలా ప్లేసెస్కి వెళ్దాము, నువ్వు, పింకీ, అలాగే దియా ఆంటీ, నేను, స్నేహ ఆంటీ అందరం వెళ్దాము ఓకేనా అని వసు అంటుంది. అవును, నెక్స్ట్ టైం మనందరితో పాటు నీకు ఒక స్మాల్ పార్ట్నర్ కూడా వస్తాడు, ఈ ఆంటీతో పాటు తన బేబీని కూడా తీసుకొస్తుంది అని స్నేహ అంటుంది వసుని చూపించి. వావ్ ఆంటీ, మీ దగ్గర స్మాల్ బేబీ ఉందా, నేను తన్ని మీట్ అవ్వచ్చా అని ఎగ్జైట్మెంట్తో బెడ్ మీద జంప్ చేస్తాడు బన్నీ. ఇప్పుడు మీట్ అవ్వడం కుదరదమ్మా, తను ఇక్కడ ఇన్సైడ్ ఉన్నాడు, నువ్వు తనకి హాయ్ చెప్పి నిన్ను ఇంట్రడ్యూస్ చేసుకో అంటూ వసు తన టమ్మీ మీద ప్యాట్ చేస్తుంది. బన్నీ వసు టమ్మీ మీద చేయి పెట్టి, హాయ్ బేబీ, నువ్వు నా ఫ్రెండ్ అవుతావా, నువ్వు త్వరగా బయటకు వచ్చేయి, మనమందరం చాలా చాలా ప్లేసెస్కి వెళ్దాము అంటూ అలాగా కొద్దిసేపు టైం పాస్ చేసేస్తారు. ఆ తర్వాత వాళ్ళందరికీ అదొక హ్యాపీ మూమెంట్లా అనిపిస్తుంది. బన్నీ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆగి, తను డెవిల్ ఆంటీ కాదు, చాలా గుడ్ ఆంటీ, తను ఏంజల్, ఈ ఆంటీస్ అందరూ కూడా నాకు బాగా నచ్చారు, మీరంతా చాలా మంచి వాళ్ళు, I love you all అని చెప్పేసి అక్కడ నుంచి పరిగెట్టేస్తాడు. బన్నీ డైలాగ్కి ఇంకా అందరూ నవ్వుకుంటారు. How sweet అని వసు అంటుంది. తను ఫస్ట్ టైం ఇలా మాట్లాడడం అంటూ దియా కూడా కళ్ళల్లోంచి నీళ్ళు తెచ్చేసుకుంటుంది. ఈలోపు స్నేహ ఎలా అంటుంది, అవును మీతో ఒక విషయం చెప్పాలి మర్చిపోయాను, వసు మనం ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం అని స్నేహ అంటుంది. వాట్, ఇంత సడన్గా ఏంటి అని దియా అడుగుతుంది. హౌస్ ఓనర్ ఇప్పుడున్న బిల్డింగ్ని కూల్చేసి కొత్త బిల్డింగ్ కడతారంట, మూవ్ అయిపోమని చెప్పాడు అంటుంది స్నేహ. కానీ మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని వసు అడుగుతుంది. Don't worry Vasu, నేను ఆల్రెడీ వేరే ఇల్లు చూసేసా, మనం ఇప్పుడు ప్రజెంట్ ఉంటున్న ఇల్లు కంటే కూడా అది చాలా బాగుంటుంది, అలాగే రెంట్ కూడా సేమ్. ఇంత ఫాస్ట్గా ఇల్లు దొరకడం, అందులోనూ అంత తక్కువ రెంట్కి అంత మంచి ఇల్లు దొరకడం అంటే నేను కూడా నమ్మలేకపోతున్నా. ఆ ఇల్లు ఆఫీస్కి కూడా చాలా దగ్గర అని స్నేహ అంటుంది.
ఏంటి స్నేహ, ఎప్పుడు చూడు అన్నీ నీ భుజాల మీద వేసుకుంటావు, నాతో ఎందుకు చెప్పలేదు ముందే? నేను కూడా హెల్ప్ చేసేదాన్ని కదా నీకు ఇల్లు వెతకడంలో అని వసు అంటుంది. నువ్వు ఉన్న ఈ కండిషన్లో ఇలాంటి విషయాలన్నీ చెప్పి నీకు టెన్షన్ ఎందుకు రప్పిస్తాను అనుకుంటున్నావు? అయినా ఇప్పుడు ఇల్లు త్వరగానే దొరికేసింది కదా, నేనేమి పెద్ద ఇబ్బంది కూడా పడలేదు అంటుంది. అవును దియా, నేను నిన్ను మీట్ అవ్వడానికి వస్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. లాస్ట్ టైం నీ వస్తువులు ప్యాక్ చేసినప్పుడు నా పెన్ డ్రైవ్ ఒకటి మిస్ అయింది, దాన్ని ఏమైనా నీ వస్తువులతో పాటు కలిపేసి నీకు ఇచ్చేసానా అని స్నేహ అడుగుతుంది. నేను సరిగ్గా చూడలేదు స్నేహ, క్లోజెట్లో ఉంటుంది చూడు, రైట్ సైడ్ వార్డ్రోబ్లో చివరన ఒక చిన్న డ్రా ఉంటుంది, అది ఓపెన్ చేసి చూడు, అందులో ఉంటాయి అంటుంది దియా. స్నేహ వెళ్ళి ఒక 2 పెన్ డ్రైవ్స్ తీసుకొస్తుంది. రెండు కూడా సేమ్ ఒకేలాగా అనిపిస్తాయి. ఇందులో నా పెన్ డ్రైవ్ ఏదో తెలుస్తలేదు, వసు నీ దగ్గర ఐప్యాడ్ ఉంది కదా బయటకు తీ అంటుంది. వసు తన బ్యాగ్లోంచి ఐప్యాడ్ తీస్తుంది. స్నేహ ఒక పెన్ డ్రైవ్ని కనెక్ట్ చేసి ఓపెన్ చేస్తుంది. ఒక ఫైల్ని ఓపెన్ చేయగానే రాజీవ్ని గౌతమ్ని చంపే ఫుటేజ్ వస్తుంది. అది దియాది అనేసి అర్థమవుతుంది. స్నేహ మాత్రం ఆ వీడియోని చూస్తూనే ఉంటుంది. వసు అలా ఫ్రీజ్ అయిపోతుంది, దియా సైలెంట్గానే ఉంటుంది. అది జస్ట్ ఒక 15 మినిట్స్ మాత్రమే ఉంటుంది. వీడియో చివరిలో మాత్రం రాజీవ్ షూట్ చేయగానే గౌతమ్ అక్కడికక్కడే పడిపోతాడు. ఆ తర్వాత ఇంకేం రాదు, ఆగిపోతుంది. ఏంటి ఈ వీడియో అంతేనా, ఇంకా లేదా, ఇది సీసీటీవీ ఫుటేజే కదా అని స్నేహ అడుగుతుంది. వసు దియా ఇద్దరు కూడా అవును అన్నట్టు తలూపుతారు. మరెందుకు నాకు ఈ వీడియోని చూస్తుంటే ఇది ఎందుకో ఎడిటింగ్ అని చెప్పేలోపు వసు ఆపేస్తుంది స్నేహాన్ని మాట్లాడనివ్వకుండా. స్నేహ మనకి లేట్ అవుతుంది, వెళ్దామా, దియా టేక్ కేర్ బాయ్
అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఆ ఫ్లాష్ డ్రైవ్ రిమూవ్ చేసేసి వేరే ఫ్లాష్ డ్రైవ్ తన ఐప్యాడ్ బ్యాగ్లో పెట్టేసుకుని స్నేహ చేయి పట్టుకుని బయటకు లాక్కుంటూ వచ్చేస్తుంది.
వసు నువ్వెందుకు నన్ను అలా లాక్కుంటూ తీసుకొచ్చేసావు అని అడుగుతుంది. స్నేహ కొంచెం ఇన్వెస్టిగేషన్ వర్క్స్ అది చేస్తుంది కదా, సో సంథింగ్ is of అని అర్థమవుతుంది ఆ వీడియోలో. వసు ఆ వీడియోలో ఏదో ప్రాబ్లం ఉంది, అది ఫుల్ వీడియో కాదు, కంప్లీట్గా ఎడిటెడ్ వీడియో తెలిసిపోతుంది అంటూ స్నేహ వసుతో చెప్తుంది. ఏదైనా కానీ స్నేహ, జరిగిపోయిన దాన్ని మనం చేంజ్ చేయలేం కదా, ఈ ఫుటేజ్ కొంచెమే ఉంటే ఏంటి, ఫుల్గా ఉంటే ఏంటి, దియా అయితే ఆ రాజుని మాత్రం ఏం చేయలేదు కదా, ఆల్రెడీ సెటిల్ అయిపోయిన విషయాన్ని మళ్ళీ కదపొద్దు, దీని గురించి తను మాట్లాడితే మళ్ళీ మొదటికి వస్తుంది, కొన్నాళ్ళైనా తన్ని ప్రశాంతంగా ఉండనిద్దాం, ఇంకెప్పుడు ఈ కాన్వర్జేషన్ని దియా ముందర తీసుకురాకు అంటుంది. వసు ఇంతలా చెప్తుందంటే దాని వెనకాల ఏదో పెద్ద కారణమే ఉందనేసి స్నేహకు అర్థమవుతుంది. సో సైలెంట్గా ఉండిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి స్టోరీ ఇక్కడితో ఆపేస్తున్నాను. లెంత్ బాగా పెరిగిపోయింది, మళ్ళీ స్టోరేజ్ ప్రాబ్లం వస్తే ఫస్ట్ నుంచి ఎడిట్ చేయాలి, సేవ్ అవ్వదు మొబైల్లో. సో మేబీ స్నేహ నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ వీడియోలో మిస్టరీ ఏంటో కనిపెడుతుంది. సో గౌతమ్ని ఎవరు చంపారు అన్నది ఆ మిస్టరీ రేపు రివీల్ అవుతుంది. ఈరోజు ఎపిసోడ్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for listening. Bye bye.